నమస్కారం అందరికీ. మనం పూజల్లో ఉపయోగించే పూలు తాలూకు విశేషాలు చాలామందికి తెలుసు. కానీ ఈరోజు ఈ వీడియోలో మీరు ఆశ్చర్యపోయే విషయం ఉంది. పూజలో ఉపయోగించేవి, ఉపయోగించకూడనివి ఏ ఏ పూలో ఏమిటో, అవి ఎందుకు నిరోధించబడ్డాయో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి పువ్వు వెనుక ఒక ఆధ్యాత్మికత కారణం ఉంది. ఇలాంటి ఆసక్తికరమైన పంచాంగ, రాశి మరియు ఆధ్యాత్మిక విషయాలు కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకి పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతి పూలు ఉండాల్సిందే, కానీ ఇంట్లో పూజ చేసే సమయం మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతి పూలు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పూలను దేవునికి సమర్పిస్తే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజిస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పువ్వులను దేవునికి పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలను అస్సలు కోయకూడదు. పూజకు వాడే పుష్పాలను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పూలను కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. విచ్చని పూలతో దేవుడిని పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడు పూలను ఉపయోగించకూడదు. విడు పూలు కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తేనే మంచి పుణ్య ఫలితం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసు మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట. అన్ని కష్టాలు తొలగిపోతాయి. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కొనేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వుల క్రిందకి వంగి ఉండకూడదు.
మల్లె పువ్వులతో దేవుడికి పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ పరిష్కారమైనట్టే. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజలన్నీ ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు వచ్చే సగం పుణ్యం వారికి చెందుతుంది. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకున్న పూలన్నీ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పూలన్నీ కర్రతో దులపకూడదు. క్రింద పడిన పూలను కూడా దేవునికి పెట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుని పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే, దేవుడిని పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.